Congress పార్టీకి పునర్వైభవాన్ని తీసుకురావడానికి ఎంతగానో కృషి చేస్తున్న priyanka gandhi ఎన్నికల్లో మాత్రం పోటీ చేయడం లేదు. దీంతో ప్రియాంక ఎందుకు ఎన్నికల్లో పోటీ చేయడం లేదనే దానిపైనే చర్చ జరుగుతోంది. ప్రత్యక్ష రాజకీయాల్లో ఎంతో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న priyanka gandhi ఎన్నికల బరిలో నిలవపోవడానికి కారణమేంటి? ప్రియాంక పోటీ చేయకపోవడానికి బీజేపీనే ప్రధాన కారణమా?
దేశంలోని సుదీర్ఘ చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ గత కొన్నేళ్లుగా క్రమంగా బలహీనపడుతోంది. కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పటిష్టం చేసేందుకు ఓవైపు rahul gandhi, మరోవైపు priyanka gandhi తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే rahul gandhi ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తూ పార్టీని మరింత బలంగా మార్చే దిశగా ముందుకు వెళుతుంటే priyanka gandhi మాత్రం ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉంటోంది. దీంతో అసలు priyanka gandhi ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదనేది ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. ప్రజల్లో మంచి పాపులారిటీ కలిగిన priyanka gandhi ఎన్నికల్లో పోటీ చేయాలని కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నప్పటికీ ప్రియాంక మాత్రం పోటీకి ససేమిరా అంటోంది. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చూసుకుంటున్న priyanka gandhi తన తల్లి సోనియా ఆశలను మోస్తూ సోదరుడు rahul gandhiతో కలిసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. బీజేపీ వైఫల్యాలను ప్రజల్లో ఎండగడుతూ మోదీపై మాటల తూటాలు పేల్చుతూ ఆయన ఆరోపణలను సైతం సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు ప్రియాంక. కాంగ్రెస్ పార్టీలో అగ్రనేతగా ఉన్న priyanka gandhi ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి చాలా కాలం గడిచిపోయినా ఆమె ఎన్నికల బరిలోకి మాత్రం దిగలేదు. దీంతో priyanka gandhi ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోవడంపై కాంగ్రెస్ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. బీజేపీ మోదీ ప్రభంజనంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న కాంగ్రెస్కు priyanka gandhi ఒక వరంగా దొరికారనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రియాంక ప్రవేశించడంతో ఇందిరమ్మ మళ్లీ వచ్చిందని చాలామంది అనుకున్నారు. అందులోనూ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ప్రియాంక సేవలు అంతా ఇంతా కాదు. యూపీ కాంగ్రెస్కి అన్నీ తానే వ్యవహరిస్తోంది priyanka gandhi. రాహుల్పై బీజేపీ మోదీ విమర్శల దాడిని తిప్పికొడుతోంది. అంతేకాదు, ప్రజల్లో ప్రియాంకకు మంచి పాపులారిటీ ఉంది. కానీ ప్రియాంక ఎందుకో ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగడం లేదు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనే ప్రియాంక పోటీ చేస్తారని అందరూ భావించారు. కానీ అలా జరగలేదు. ఆ తర్వాత జరిగిన ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రియాంక ఖచ్చితంగా బరిలోకి దిగుతారని అందరూ అనుకున్నారు. కానీ అప్పుడు కూడా పోటీ చేయలేదు. ఇక సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించిన రాయ్బరేలీ నుంచి ప్రియాంక పోటీ చేస్తుందని, ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపించాయి. అయితే రాయ్బరేలీ నుంచి rahul gandhi బరిలోకి దిగడంతో ప్రియాంక పోటీ చేయడం లేదని తేలింది.
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో priyanka gandhi raebareli నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కోరినట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో పోటీకి ప్రియాంక ఒప్పుకోలేదని, అందుకు కారణం బీజేపీ అయ్యుండొచ్చనే చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీపైన బీజేపీ నేతలు చేసే ప్రధాన ఆరోపణల వారసత్వ రాజకీయం. సోనియా, రాహుల్ ఇప్పటికే పార్లమెంట్లో ఉన్నారు. ఇప్పుడు తాను కూడా పోటీ చేసి గెలిస్తే గాంధీ కుటుంబంలో ఉన్న ముగ్గురు చట్టసభకు వెళ్లినట్టవుతుంది. ఇది బీజేపీకి మరో అస్త్రంగా మారుతుందని భావించిన ప్రియాంక పోటీకి దూరంగా ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల వరకు అమేథీ కాంగ్రెస్ కంచుకోట. రాయ్బరేలీ ఇప్పటికీ కాంగ్రెస్ కంచుకోటే. అక్కడ కాంగ్రెస్ నుంచి ఏ అభ్యర్థి పోటీ చేసినా గెలవడం ఖాయం. గత ఎన్నికల్లో గెలిచిన అనంతరం సోనియా ఇటీవలే రాజ్యసభకు వెళ్లారు. దీంతో సోనియా స్థానంలో priyanka gandhi వస్తారని అందరూ భావించారు. రాయ్బరేలీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించే వరకు ఉత్కంఠ నెలకొంది. కానీ అనూహ్యంగా రాయ్బరేలీ నుంచి rahul gandhi పోటీ చేస్తారని కాంగ్రెస్ ప్రకటించింది. దీంతో priyanka gandhi ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం లేదని తేలిపోయింది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు అసంతృప్తికి గురవుతున్నారు. priyanka gandhi వంటి ప్రజాదరణ గల నేత ఎన్నికల్లో పోటీ చేయకపోతే ప్రజల్లో నమ్మకం పోతుందనేది వారి ఆవేదన. కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు నిరంతరం శ్రమిస్తున్న ప్రియాంక ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడం ద్వారా తమ పార్టీ మరింతగా బలపడుతుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. కానీ ప్రియాంక పోటీకి దూరంగా ఉండడంతో వారు నిరాశకు గురవుతున్నారు. మరి ప్రియాంక గాంధీకి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం ఉందో లేదో తెలియదు కదా.
ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అన్ని తానే వ్యవహరిస్తున్న priyanka gandhi Rahul పై బీజేపీ, మోదీ విమర్శల దాడిని సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు. అయితే ప్రియాంక ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని కాంగ్రెస్ నేతలు, శ్రేణులు భావిస్తున్నప్పటికీ కూడా ఆమె మాత్రం పోటీకి దూరంగా ఉంటున్నారు.